తెలుగు ఆడియో బైబిల్ ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక శ్రీని వివాహము చేసుకొనెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యొక్షాను మెదాను మిథ్యాను ఇష్బాకు షూవహు వారిని కనెను యొక్షాను షేబనునును దెదానునును కనెను అశూరియులు లెతుషీలు లెయూమియులు అనువారు ఆ దెదాను సంతతివారు ఏఇఫా ఎఫెరు హనోకు అబీద ఎల్దాయా అని వారు ఆ మిథ్యాను సంతతివారు వీరందరూ సంతతి సంతతివారు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను అబ్రహాము తన ఉపపత్నల కుమారులకు బహుమానములు ఇచ్చి తాను సజీవుడై ఉండగానే తన ఇస్సాకు నద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట ఐదు అబ్రహాము నిండు వృద్ధాభ్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను హితీయుడైన సోహరు కుమారుడు ఎఫ్రోను పొలమందలి మక్పేల గుహలో అతని కుమార్లకు ఇస్సాకును ఇష్మాయేలును అతన్ని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతు కుమార్లద్ద కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయ్యను పాతి పెట్టబడిరి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడుగు ఇస్సాకును ఆశీర్వదించెను అప్పుడు ఇస్సాకు బెయ్యేర్ లహాయిరోయి దగ్గర కాపురముండెను ఐగుప్తియురాలును శారా దాసియునైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడుగు ఇష్మాయేలు వంశావళిదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన సెబాయోతు ಕೇದಾರು ಅದ್ಮಯಲು ಮಿಷ್ಬಾಮು ಮಿಶ್ಮಾ ಧೂಮನಮಾಸ್ಸ ಹದರು ತೇಮ ಯತೂರು ನಾಫೀಷು ಕೆದೆಮ ఇవి వారి వారి వంశావల్ల ప్రకారము వారి వారి పేర్ల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయేలు కుమారులు వీరే వారి పేర్లు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండు గురు రాజులు ఇస్మాయిలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడిను వారు అశూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తి ఎదుటను షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను అబ్రహాము కుమారు ఇస్సాకు ఇదే అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతియేలు కుమార్తెయగు సిరియావాడైన లాభాను సహోదరునైనా రిప్కాను పెండ్లి చేసుకున్నప్పుడు సంవత్సరముల సంవత్సరములవాడు ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషమై యహోవాను వేడుకొనెను ఎహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిప్కా గర్భవతి ఆయను ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యహోవాను అడుగ వెళ్ళను అప్పుడు యహోవా ఆమెతో ఇట్లనెను రెండు జనములు నీ గర్భంలో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చెను ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడుగా బయటికి వచ్చెను అతని ఒళ్ళంతయు రోమ వస్త్రము వలన ఉండెను గనుక అతనికి ఏసావు అని పేరు పెట్టిరి తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చేయి ఏసావు మడువను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్ల వాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏసావు వేటాడుటేందు నేర్పర్య అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారముల్లో నివసించుండెను ఇస్సాకు ఏసావు తెచ్చిన వేటమాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించను రిప్కా యాకోబును ప్రేమించను ఒకనాడు యాకోబు కలగోర వంటకము వండుకొని చుండగా ఏసావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను అందు చేత అతని పేరు యదోము అనబడను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడుగుగా ఏసావు నేను చావబోచున్నాను కదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనిను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏసావుకిచ్చను అతడు తిని త్రాగి లేచిపోయెను అట్లు ఏసావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను